పేదింటి ఆడబిడ్డల పెళ్లిళ్లు ఆ ఇళ్లలో సంతోషం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చేయూతనందిస్తుందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ఆయన పంపిణీ చేశారు. కోటి డెబ్బై ఒకటి లక్షల రూపాయల విలువగల నూట డెబ్బై ఒకటి చెక్కులను అర్హులకు ఆయన అందించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను దశల వారీగా పూర్తి చేస్తున్నామన్నారు. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆదుకుంటున్నామన్నారు. నిరుపేదల ఇళ్లలో వెలుగులు నింపేందుకు రేవంత్ సేన ప్రణాళికలు సిద్ధం చేసిందని, ప్రభుత్వ పథకాలను అందిపుచ్చుకొని అభివృద్ధి చెందాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తనను నేరుగా కలవాలని, దళారులను నమ్మవద్దని ఆయన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయన్నారు.
అన్న ప్లీజ్ అన్న, అట్లా అట్లా కాదు. యాభై డివిజన్.
ముందుగా రెండవ డివిజన్ నుంచి పిన్నింటి సునంద, నాలుగవ డివిజన్ నుంచి వచ్చినా అమ్మా? తొమ్మిదవ తొమ్మిదో డివిజన్ ఏంటిది? సరస్వతి వచ్చిందా? వచ్చిన తల్లి ఏడి?
అరవై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రెండు అంతేనా? ఇంత డబ్బును ఈ యొక్క పద్నాలుగు నెలల్లో ఇచ్చినామంటే మీ పట్ల మాకున్న ప్రేమ, అభిమానం, చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో ఒక్కసారి విఘ్నులైన మీరందరూ ఆలోచించాలి. ఇదే మాదిరిగా సీఎం రిలీఫ్ ఫండ్, అదే మాదిరిగా ఎల్ఓసీలు ఒక్కొక్కరికి పది లక్షల ఆరోగ్యశ్రీ కాకుండా అదనంగా ఎవరైనా హాస్పిటల్ ఉంటే నీమ్స్ హాస్పిటల్లో మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఒకరికైతే పన్నెండు లక్షల రూపాయలు ఇప్పించినటువంటి చరిత్ర కూడా ఈ రామగుండానికి దక్కింది. ఇది కేవలం అర్బన్లో మాత్రమే, మళ్ళా రూరల్లో అదనంగా డబ్బు ఇచ్చినాం అంటే సుమారుగా పది కోట్ల రూపాయల వరకు ఇచ్చినాం ఇప్పటి వరకు. ఈరోజు కూడా ఒక కోటి డెబ్బై ఒక్క లక్ష పంతొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఆరు రూపాయల చెక్కులను ఇవాళ ఇవ్వబోతా ఉన్నాం. మీ అందరికీ ఇవాళ మీరు పెళ్ళిళ్ళు చేసి మీ బిడ్డలకి కళ్యాణ లక్ష్మి కావాలనగానే ఇవాళ చేదోడు వాడిగా మా వంతు సహాయం, రేవంత్ రెడ్డి గారి సహాయం, ఈడ నిలిపించిన ఈ మీ యొక్క కుటుంబ సభ్యుడు, మీ బిడ్డ, మీ తమ్ముడు, మీ అన్న సహాయం ఈరోజు మీకు ఇవ్వబోతా ఉన్నాం. ఇది నిరంతరం జరుగుతుంది. ఎవరో ఎంఆర్ఓ గారు ఒక అమ్మాయి అడుగుతా ఉంది, మా అమ్మ పేరుపై చెక్ వచ్చింది, మేము మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు, మంచం మీద ఉంది, రాలేకపోయినా అని అడుగుతా ఉంది. ఇక్కడెక్కడ ఉందా అమ్మాయి, నిలబడండి. ఇంటికి పంపించి అక్కడ ఫోటో దిగి వాళ్ళకి చెక్ ఇచ్చి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఆ అమ్మకు మా తరఫున ఆమె ఆరోగ్యం తొందరగా కోలుకోవాలి, మంచిగా మళ్ళీ ఎప్పుడన్నా కార్యక్రమం ఉంటే ఇక్కడికి నడిచొచ్చి మాకు దీవెనలు ఇచ్చిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుని కోరుతా ఉన్నా.